హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు ఫోటోలో చూస్తున్న ఆవిడ పేరు కీర్తన, వయసు వచ్చి ముప్పై ఐదు అండి. వీళ్ళు వైజాగ్లో అయితే ఉంటారు. ఆ, ఈ అమ్మాయి బీటెక్ వరకు చదువుకున్నారు. పెళ్ళై అయ్యి హైదరాబాద్లో ఉంటున్నారు. ఒక అన్న కూడా ఉంటాడు. అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ వచ్చి వీళ్ళకి దూరంగా ఉంటున్నాడు. మంచి సెటిల్ ఫ్యామిలీ అండి వీళ్ళకి. మంచి అం- సంబంధం కావాలని మనం ఛానల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. కట్నం కూడా వాళ్ళే ఇస్తారు. అబ్బాయి అయితే లైఫ్లో సెటిల్ అయి ఉండాలి. అలాగే నలభై సంవత్సరాలు మించి ఉండకూడదు ఏంటంటే అబ్బాయికి. మంచి ఫ్యామిలీ అయితే చాలు. ఫైనాన్స్ పరంగా అన్నీ మేమే చూసుకుంటాము. అబ్బాయి మంచి వ్యక్తిత్వం ఉన్న అబ్బాయి అయితే చాలు అంటున్నారు. వాళ్ళకి ఒకటే కూతురు అండి. మంచి ఫ్యామిలీలోకి పంపించాలని ఉంటుంది కదండి ఎవరికైనా. అమ్మాయి అయితే ప్రస్తుతం ఖాళీగానే ఉంటున్నారు. వీళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్స్ అలాంటివి ఏం లేవండి. అమ్మాయి ఒక సంవత్సరం పాటు లివింగ్ రిలేషన్లో ఉండి తర్వాత అబ్బాయి నచ్చితేనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పారట. దానికి తల్లిదండ్రులు కూడా సరే అన్నారు. కాబట్టి ఆమెతో ఒక సంవత్సరం లివింగ్ రిలేషన్లో ఉన్న తర్వాతే ఈమెకు నచ్చితేనే మిమ్మల్ని అయితే పెళ్లి చేసుకుంటారండి. నచ్చకపోతే ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలి. Subscribe my channel. Thank you.